రాష్ట్రానికి వచ్చారు, అలాగే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు. మరి ఈ కార్యక్రమాలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ASP గారిని కోరుతున్నాం సార్.
అందరికీ నమస్కారం. నేను ముందుగా ఇక్కడ ఎవరైనా ఆర్గనైజర్స్ ఉన్నారు, అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను ముందుగా. అది తర్వాత మన తెలుగు కొద్దిగా వీక్ ఉంది, so kindly just bear with me. మన అది కాకుండా మన పర్ఫార్మర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. నేను హిందీ వస్తుంది అందరికీ? ఠీక్. నేను ఇది వీడియోస్ చూసాను, నిన్న ఎల్లుండి ఇక్కడ ప్రోగ్రామ్ జరిగింది, అది వీడియోస్ నేను కూడా చూసాను. అందరూ పర్ఫార్మర్స్కి కూడా నేను చాలా అభినందన తెలియజేస్తున్నాను, చాలా బాగా పర్ఫామ్ చేశారు. మన ట్రైబల్ కల్చర్కి, వాళ్ళ లైఫ్ స్టైల్కి చాలా బాగా ప్రజెంట్ చేశారు మీరు. నేను ఇక్కడ గత 4-5 మాసాల నుంచి నేను ఇక్కడ ఉన్నాను. చాలా మనకి ఆపర్చునిటీ ఉంది, చాలా విలేజెస్కి కూడా విజిట్ చేశాను లాస్ట్ 4-5 మంత్స్కి. మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మీ సంస్కృతి ఎలా ఉంది, నేను అది కూడా చూశాను. ఇప్పుడు మనము వరల్డ్ వైడ్ ఇది సస్టైనబుల్ డెవలప్మెంట్ లాగే అది కోసం ఇది డిస్కషన్ జరుగుతుంది. మన గిరిజన నుండి నేను చాలా నేర్చుకోవచ్చు అది కోసం కూడా. సో ఫైనలీ ఇది మన అడ్మినిస్ట్రేషన్తో కూడా కొద్దిగా హార్మోనియస్గా ఉండాలి. మీరు మన ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు మన ఆఫీస్కి మీకు రావచ్చు. చాలా ప్రాబ్లమ్స్ మనకి ఆల్రెడీ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేశాను ఆల్రెడీ. నిన్న కూడా ఎస్ఐ గారు, సిఐ గారు, నేను కూడా అలీగూడెంకి వెళ్ళాను. అక్కడ కొత్త ఫ్రీ బస్ సర్వీస్ కూడా స్టార్ట్ చేశాను. అక్కడ మనకి ఇంకా రోడ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి, అది కూడా మనకి చాలా ప్రయత్నం చేశాను. సో ఏమైనా మీకు ప్రాబ్లం ఉంటే మీకు రావచ్చు, నేను చాలా ప్రయత్నం చేస్తాను అది కోసం కూడా. అది కాకుండా వేరే స్టేట్స్ నుంచి కూడా, ఛత్తీస్గఢ్ నుంచి, ఇది తెలంగాణ నుంచి కూడా చాలామంది వచ్చారు ఇక్కడ. So I hope you enjoy this program. మనకి అందరికీ all the best. Thank you very much.
Thank you sir. Sir వచ్చి 4 మాసాలైనా కానీ మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉంటాయనేది తెలుసుకున్నానని, అలాగే మన యొక్క ఇబ్బందులు ఏదొచ్చినా వారి యొక్క స్టేషన్ గేట్లు తెరిచే ఉంటాయనేసి మనకి హామీ ఇస్తున్నారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్ఐ గారిని కూడా 2 మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
అందరికీ నమస్కారం. ఈ 5వ జాతీయ ఆదివాసీ సాంస్కృతిక సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గిరిజన పెద్దలకు ప్రత్యేక అభినందనలు. ఈ ప్రోగ్రాం నిర్వహించడం అనేది చాలా చిన్న విషయం కాదు. మన స్టేటే కాదు, ఒరిస్సా నుంచి అలాగే ఛత్తీస్గఢ్ నుంచి మారుమూల ప్రాంతాల నుంచి గిరిజనులందరినీ ఒక ఏకతాటిపై తీసుకువచ్చి ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా గొప్పతనం ఇది. ఎందుకంటే ఈ గిరిజన సంస్కృతి గిరిజనులు అంటే సంస్కృతి సాంప్రదాయానికి వెన్నెముక. వీళ్ళని చూసే మనం నేర్చుకోవాలి. అటువంటి దాన్ని ఈ మధ్యకాలంలో వెస్ట్రన్ కల్చర్ కానీ లేదా మోడర్న్ కల్చర్ వచ్చి కొద్దిగా తారుమారు అయ్యే సందర్భం ఉంది. కానీ మన యొక్క పూర్వీకుల యొక్క గొప్పతనాన్ని, మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని నెక్స్ట్ వచ్చే భావితరాలకు, ఇప్పుడుండే తరాలకు తెలియజేస్తున్నందుకు ప్రత్యేక అభినందనలు. మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఎన్నప్పుడు కూడా మీకు ఎల్లవేళ మీ అందు ఉండి మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి మీకు అన్ని సహకారాలు ఉంటాయని మన ASP sir చెప్పినట్టు నిన్న అల్లిగూడెంలో బస్సు కానీ లేదా మెడికల్ క్యాంపు కానీ లేదా రేపంటే ప్రేరణ ప్రోగ్రామ్ అనేది 3000 జాబ్స్ అనేది మన ఓన్లీ గిరిజనుల కోసం, మన ఆదివాసీ గిరిజనుల మహిళలకు ఆ ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఏ సమస్య వచ్చినా మీ అందు మేము ఉంటామని, మీ యొక్క అభివృద్ధికి తోడ్పడతామని ఈ పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారం.
ASP గారిని శాల్వాతో సన్మానం చేయవలసిందిగా సున్నం వెంకటరమణ గారిని మరియు కమిటీ సభ్యుల్ని కోరుతున్నాం. మెమంటో.
అలాగే ఎస్ఐ గారిని కూడా సన్మానం చేయవలసిందిగా మెమెంటో. ధన్యవాదాలు సార్. మీకు డ్యూటీ పరంగా.